భావప్రాప్తిని ఇంగ్లీష్లో ఆర్గాజం అంటారు. చాలామందికి భావప్రాప్తి ఉండొచ్చు కానీ భావప్రాప్తి ఉండదు. భావ దొరకచ్చు కానీ భావం దొరకకపోవచ్చు. సో ఈ భావప్రాప్తి అంటే ఫస్ట్ ఏంటి అనేది ముందు మనం చెప్పుకుందాం. మనం ఒకసారి భోజనం చేస్తూ ఉంటే కొంత తిన్న తర్వాత ఇక చాలు అనిపిస్తుంది. ఒక్కోసారి మొహమాటం చేస్తే కొంచెం తింటాం. తర్వాత కూడా మొహమాటం చేసినా కూడా మనం చెప్తాం, బాబు మేము తినలేము, this is maximum I can consume అని. శృంగారంలో కూడా ఇక నాకు చాలు అని అనిపించడాన్ని ఆర్గాజం అంటారు. ఆర్గాజంకు ఇజాక్యులేషన్కు తేడా ఉంది. చాలామంది అనుకుంటారు ఫ్లూయిడ్ వచ్చేస్తే ఆర్గాజం లేదా భావప్రాప్తి అయిందని. కాదు, అబ్బాయికైనా అమ్మాయికైనా ఇక చాలు అని అనిపించడాన్ని ఆర్గాజం అంటారు. ముఖ్యంగా అబ్బాయిలకు ఆర్గాజమ్స్ అకేషనల్గా వస్తాయి, లేదా ఒకసారి వచ్చిందంటే మళ్ళీ త్వరగా రాదు. కానీ అమ్మాయిలకు ఆర్గాజమ్స్ ఫ్రీక్వెంట్గా వస్తూ ఉంటాయి. సో శృంగారంలో ఒకసారి ఎంటర్ అయ్యి కొన్ని థర్స్ట్ ఇచ్చిన తర్వాత వెంటనే తీసేయకూడదు. కొంతసేపు దాన్ని అలాగనే పెట్టి థర్స్టింగ్ మూమెంట్స్, వీలకపోతే ఎనీ అదర్ మూమెంటు ఏది వీలైతే ఆ మూమెంట్ చేయడం వల్ల కూడా వాళ్ళకు భావప్రాప్తి కలుగుతూ ఉంటుంది. ఈ భావప్రాప్తి కలగకుండా ఉన్నవాళ్ళు చాలా చాలామంది ఉంటారు. నాకు చాలామంది పేషెంట్స్, లేడీ పేషెంట్స్ కూడా వస్తారు. సార్ నాకు నలుగురు పిల్లలు, నాకు ఎన్నడూ ఒక్కరోజు కూడా భావప్రాప్తి కలగలేదు, లేదా నాకు పదేళ్ల నుంచి సంసారం చేస్తున్నాను, నాకు ఎన్నడూ భావప్రాప్తి లేదు. సహజమే. ఎందుకు అంటే అమ్మాయి రెడీ కాకముందే అబ్బాయి కనుక లోపలికి ఎంటర్ అయిపోతే అబ్బాయి చల్లబడిపోతాడు, కానీ అమ్మాయికి వేడి మొదలవుతుంది. సో ఒక అబ్బాయి అమ్మాయిలోకి ఎప్పుడు ఎంటర్ కావాలి అంటే తన అంగం గట్టిగా ఉన్నప్పుడు ఈ should test గట్టిగా ఉండి బొడ్డు వైపు తిరిగి ఇలా అన్నప్పుడు మెత్తబడకుండా మడతపడకుండా ఉన్నప్పుడు హీఈస్ రెడీ. మరి అమ్మాయి రెడీ ఉందా లేదా ఎలా తెలియాలి మనకు అంటే, అమ్మాయి రెడీనెస్ కోసము మానంలో తడి వచ్చేంతసేపు ఆగాలి. అంతసేపు కౌగలించుకోవడము, ముద్దించుకోవడము, హక్ చేసుకోవడము, కిస్ చేసుకోవడము ఇట్లాంటివి చేయాలి. సో ఆ స్థితికి వచ్చిన తర్వాత అప్పుడు ఎంటర్ కావాలి. అప్పుడు అమ్మాయికి భావప్రాప్తి వచ్చే అవకాశం ఉంటుంది. చాలామంది మగవాళ్ళకి ఏమిటంటే అమ్మాయిని చూసి చూడగానే ఇది హార్డ్ అవుతుంది, హార్డ్ కాగానే వెంటనే లోపలికి ఎంటర్ అవుతారు. అలా ఎంటర్ అయ్యేందుకు కొద్దిమంది చాలా తక్కువ టైం తీసుకుంటారు. గబుక్కన ఎంటర్ అయిపోతే ఒక్కొక్కసారి వాళ్ళకు నొప్పి వస్తూ ఉంటుంది. ఆ నొప్పి వల్ల కూడా చాలు అని అంటారు. రెండోది, చాలామందికి ఏమిటంటే హస్బెండ్ గురించి చాలా కన్సర్న్ ఉంటుంది. ఇతను శృంగారంలో పాల్గొన్నప్పుడు డీప్ బ్రీతింగ్ చేస్తుంటాడు.
ఇలా ఈ డీప్ బ్రీతింగ్ చేస్తూ ఉంటే వాళ్ళకు డౌట్ వస్తుంటుంది, నేనకేమైనా హార్ట్ అటాక్ వస్తుందో ఇంకేదన్నా ప్రాబ్లం వస్తుందో అని. ఓ చాలు చాలు I'm happy అని చెప్పేసి చెప్తుంటారు. కానీ అమ్మాయిలు కూడా ఎంకరేజ్ చేయాలి. మగవాళ్ళు ఎలా అయితే థర్స్ట్ చేస్తారో ఆడవాళ్ళు కూడా థర్స్ట్ చేయాలి. అవసరం అనుకుంటే అమ్మాయిలు పైకి రావాలి, ఫిమేల్ టాప్ పొజిషన్లో మెయింటైన్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి అబ్బాయి బరువు చాలా ఎక్కువ ఉండి అమ్మాయికి ఊపిరాడని పరిస్థితి కూడా ఉండొచ్చు. కనుక యూజువల్గా అమ్మాయిలు నాజూగ్గా తక్కువ వెయిట్లో ఉంటారు, అబ్బాయిలు కొంచెం హార్డ్గా వెయిట్ ఎక్కువ ఉంటుంది. కనుక అవసరం అనుకుంటే చెప్పుకొని అబ్బాయి మొహమాట పడకూడదు, అమ్మాయి కూడా మొహమాట పడకూడదు, వాళ్ళ పైకి రావాల్సి ఉంటుంది. వాళ్ళకు చిన్నప్పుడు కనుక అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ సెక్సువల్ ట్రామాస్ ఏమైనా ఉండి ఉంటే వాళ్ళకు ఫ్రీ ఆర్గాజం రావడానికి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. సో వాళ్ళకు రిలాక్సేషన్ నేర్పించాలి. రెండోది, అట్లాంటివి ఉన్నప్పుడు సైకియాట్రిస్ట్ని కలిసి ఆ ట్రామా నుంచి బయట ఎలా వాడాలి అనేది కూడా డిస్కస్ చేసుకోవాలి. ఇది కాకుండా తడి లేనప్పుడు కనుక సెక్స్ చేస్తే వాళ్ళకి ఆర్గాజం రాదు. సో తడి లేనప్పుడు ఏదైనా కొ కొబ్బరి నూనె కానీ, ఆయింట్మెంట్ కానీ, లేదా వ్యాజలీన్ కానీ, ఏమీ లేకపోతే నీళ్లు కానీ ఏదో ఒక రకంగా తడి చేసుకొని లోపలికి ఎంటర్ కావాలి. అప్పుడు మాత్రమే వాళ్ళకు నొప్పి రాకుండా ఉంటుంది, they can relax. మూడోది, అమ్మాయిని ఎంకరేజ్ చేయాలి. యూజువల్గా అమ్మాయి చాలా మొహమాట పడతారు, అమ్మాయిలు థర్స్ట్ చేయడానికి వెనక ముందవుతారు. సో అమ్మాయిలు కూడా థర్స్ట్ చేయడం నేర్పించాలి. అమ్మాయిలు కూడా థర్స్ట్ చేయడం వల్ల వాళ్ళకు ఆర్గాజాన్ని పొందగలుగుతారు. మూడోది, అబ్బాయిలకు అతి త్వరగా మెత్తబడిపోతున్నప్పుడు కూడా అమ్మాయిలకు ఆర్గాజం రాదు. కనుక అబ్బాయి కూడా అంగానికి కొన్ని నిమిషాల సేపు హార్డ్నెస్ మెయింటైన్ అయ్యేందుకోసమని ఎక్సర్సైజ్ చేయడము, స్పెషల్ ఎక్సర్సైజ్ చేయడము, అవసరమైతే వయాగ్రా లాంటి ట్యాబ్లెట్ వేసుకోవడము, ట్యాబ్లెట్ వేసుకున్నా కూడా కాకపోతే సర్జరీ అయినా చేంజ్ చేసుకొని అంగాన్ని చాలాసేపు గట్టిగా ఉండేట్టు చూసుకోవడం, ఇవన్నీ అవసరం. సో ఇలా మల్టిపుల్ వేస్లో అమ్మాయిలకు వచ్చే ల్యాక్ ఆఫ్ ఆర్గానిజంని మనం కంట్రోల్ చేయొచ్చు. ఇవి కాకుండా అమ్మాయిలకు హార్మోన్స్ అని ఉంటాయి. ఈ ఎస్ట్రోజన్ అనే హార్మోను కనుక తక్కువైపోయినా కూడా వాళ్ళకు కోరికలు కూడా ఉండవు, ఆర్గాజం కూడా వచ్చే అవకాశం తక్కువ ఉంటుంది. ప్రొజెస్టిరాన్ అనే హార్మోన్ ఎక్కువైనప్పుడు కూడా వాళ్ళకు కోరికలు ఉండవు. ఎస్ట్రోజన్ తగ్గిపోయినా ప్రొజెస్టిరాన్ పెరిగినా ఉండవు. ఇవి కాకుండా ప్రొలాక్టిన్ అనే ఒక హార్మోన్ ఉంటుంది. యూజువల్గా తల్లులు పిల్లలకు పాలిచ్చే టైంలో ఈ ప్రొలాక్టిన్ చాలా ఎక్కువ ఉంటుంది. ఈ ప్రొలాక్టిన్ అతి ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా సంసారం చేయడంలో ఇంట్రెస్ట్ ఉండదు. కనుక hormones, psychological factors, physical factors ఇవన్నీ కూడా అబ్బాయి తరఫున అమ్మాయి తరఫున రెండు కూడా బ్యాలెన్స్ చేసినప్పుడు అమ్మాయికి ఆర్గాజమ్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.